పొద్దు పోతున్నది, ఇంటికాడ కూర్చుంటే ఎట్లా అమ్మా?
కా కాదత్తమ్మ, కూలోళ్ళని పిలిస్తే కాకపోయిందా?
మంది వస్తున్నారు ఆటి దినం.
నేను గా మొక్క చేనులకు మందు ఎత్తే నా చేతులన్నీ ఖరాబ్ అవుతాయి.
అవును అత్తమ్మ, గిన్నెల బువ్వ వేసుకొని మన పెండ విసికినాడు పిసికి పెండ విసికినాడు పిసికి తింటావు చూడు, అప్పుడు చెప్పాలి అత్తమ్మ తిననీకి కష్టమవుతున్నది, ఇంత గడ్డలు పెట్టకు గింత పెట్ట అంట అని. చేతులు కోసుకొని పోతున్నాయి. మంది కోడళ్ళు అందరు దిగుతలేరు, మక్కచేనులకు వంగి మంది వేసుకుంటలేరు.
సరే సర్లే.
అంగీలు కూడా తెచ్చుకోలే అత్తమ్మ, కనీసం నువ్వైనా చెప్పవా అంగీలు తెచ్చుకో తువాల తెచ్చుకో అని?
అమ్మ నువ్వు చిన్న పిల్లవన్నీ చెప్పాలి నీకు, ఇచ్చులు కచ్చకాయలు నీకు తెలియదు, ఇద్దరు మీద తలివి.
రారి రారి అని ఆత్రం పెడితే బజాట్లుండి ఇక అన్ని మర్చిపోయి రాకపోతే అన్నీ చదువుకొని వస్తా నేను. ఇక
ఆ చదువుకొని వస్తావు, నీ మొగడు మంద సంచులు వేసుకొని రమ్మంటా అని చెప్పిన గత తండలో పోయి ఇద్దరు కూలీలు నన్ను పిలుచుకొని వస్తా, పిక్కొని పోని అడుగు అయిపో. నేను వచ్చేటాకల్లా అర్ధ ఎకర భూమి వేయాలి, నేను చెప్తున్నా.
అర్ధ ఎకరం ఏంది, ఎకరం ఎత్తా నిమ్మలంగా రా వేసినాక.
అయిపో, మందికేస్తావా?
ఆ.
రేపటి దినాల పైసలు వేసి కట్టుకో.